హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నామండి. ఈరోజు మనం పప్పు టమాటా అయితే వండబోతున్నామండి. పప్పు టమాటాలోకి ఏమేమి అయితే కావాలో నేనైతే మీకు చూపిస్తాను. పప్పు టమాటా వండి పిల్లల్ని స్కూల్కి అయితే పంపించాను. అందులోకి ఏమేమి కావాలో నేనైతే మీకు చూపిస్తాను, చూడండి.
టమాటా పప్పు వండుకోవడానికి మనకు కావాల్సినవి అయితే పప్పు, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పసుపు, కారం, ఉప్పు, మంచి నూనె. ఇప్పుడు తాలింపుకి జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిరపకాయలు. పప్పు టమాటా అయితే ఇప్పుడైతే వండుకుందాం చూడండి. పప్పు అయితే శుభ్రంగా నీళ్ళు పోసి కడిగేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. పప్పు అయితే శుభ్రంగా కడిగేసానండి. కడిగేసి నీళ్ళు అయితే పెట్టాను. ముక్కలు అయితే వేసుకున్నాను. పప్పు అయితే ఉడికిందండి. ఇప్పుడు మనం టమాటాలో పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా ఉడకాలి. పప్పు, టమాటాలు, పచ్చిమిర్చి ఇవైతే ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు, పసుపు, కొద్దిగా కారం, మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే ఇలా ఉడకనిచ్చి దించుకుని తాలింపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు పప్పు అయితే దించుకుని పప్పు అయితే వేరే గిన్నెలో అయితే వేసుకుని పప్పు అయితే తాలింపు వేసుకోవాలి. పప్పు అయితే వేరే గిన్నెలోకి అయితే తిరగమోసుకున్నామండి. ఇప్పుడు పప్పు ఉడికిన పప్పు వండిన దానితోటి మనం తాలింపు అయితే వేసుకోవాలి. దాచి చూపించండి.
తాలింపు వేసుకోవడానికి మళ్ళీ దాకైతే పెట్టేసుకున్నామండి. ఇప్పుడు కొద్దిగా నూనె, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలండి. బాగా కనపడుతుందా? ఇదిగోండి తాలింపు అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో పప్పు అయితే తిరగమోసుకోవాలి. ఇదిగోండి పప్పు అయితే తిరగమోసుకోవాలి. పప్పు అయితే తిరగమోసుకున్నాం కదా. ఇప్పుడైతే తెంచేసుకుని పిల్లల బాక్సులు అయితే పెట్టేస్తాను.
కట్టే ఒకసారి. పప్పు ఏమో అడుగునేసానే, పైన పచ్చడి వేస్తున్నాను. వినిపించిందా?
సరే.
పచ్చడి ముక్క ఒక ముక్క పప్పు పచ్చడి బాగుంటుంది, టమాటా పప్పు. అన్నీ రెండు ముక్కలు కావాలంట.
సరే.
ఇంకో ముక్క చాలా నీకు? రెండు ముక్కలైనా?
ముక్క చాలు.
నీకు ముక్క చాలా? సరే అయితే బాక్సులు అయితే పెట్టేశాను. మరి టిఫిన్ తినేసేసి.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా సబ్సిడీ బాగున్నాయా?
ఏం తెచ్చుకున్నారు గిత్తలా?
ఇడ్లీ ఇడ్లీ.
గిత్తలు గిత్తలా?
ఇడ్లీ ఇడ్లీ.
ఇడ్లీ ఇడ్లీ. ఇడ్లీ తినేసి పాలు తాగేయండి. పాలు ప్యాన్గాలు నీటని నాకు వద్దు, మీరు తినండి. తినండి స్పీడ్గా స్పీడ్గా తినేసి పాలు తాగేస్తే టైం అయిపోతుంది. 8:40 అయింది. బాయ్, జాగ్రత్త. Bye bye bye. చిన్నగా నేను సార్కి ఫోన్ చేస్తాను, ఒకవేళ కడుపులో నొప్పి వస్తే వచ్చేద్ది కదమ్మా. సరే, బాయ్ బాయ్.